నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది అధికారులు, పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో లంచాలకు అలవాటు పడి అవినీతికి పాల్పడుతూ కొంతమంది ప్రవాసుల పైన అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు. అలాగే ఒక కేసులు పెట్టించే వారు ఎవరంటే కానీ మరొక ప్రవాసుడే అనమాట. అంటే కువైట్లో ఇద్దరు భారతీయులు ఉంటే ఒకరికి ఇంకొకరి మీద కోపం ఉంటే పోలీస్ అధికారులను కలిసి డబ్బులు ఇచ్చి అక్రమ కేసులు పెట్టిస్తూ ఉన్నారన్నమాట. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో లంచం తీసుకుని తప్పుడు సాక్ష్యాలతో కేసును నిర్మించిన అభియోగాలపైన కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు చెందిన ఒక అధికారికి 5 సంవత్సరాల కఠినకారా శిక్షను కువైట్ సుప్రీంకోర్టు ధృవీకరించింది. అంతేకాకుండా నిందితుడికి 1000 కువైట్ దినార్ల జరిమానా కూడా విధించింది. ఇతను ప్రవాసులను బహిష్కరించేందుకు వారికి వ్యతిరేకంగా అక్రమ మద్యం రవాణా కేసును ఉద్దేశపూర్వకంగా తప్పుగా నమోదు చేసినట్లు రుజువయ్యింది. కేసు దర్యాప్తు వివరాల ప్రకారం నిందితుడు అలాగే కువైట్ అధికారి అయిన నిందితుడు మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు నుంచి 500 దినార్ల లంచం తీసుకుని మరొక ప్రవాసుడిని అరెస్టు చేసి అతడి పైన మద్యం అక్రమ రవాణా చేస్తూ ఉన్నాడని చెప్పేసి తప్పుడు అభియోగాలు, తప్పుడు కేసు నమోదు చేశాడు. అయితే రహస్య సమాచారం అందగా దర్యాప్తు అధికారులు వ్యూహాత్మకంగా వ్యవహరించి లంచం తీసుకుంటూ ఉండగా ఆ యొక్క కువైట్ అధికారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందనమాట. అంటే ఒక ప్రవాసుడి నుంచి 500 దినారులు లంచం తీసుకుని మరొక ప్రవాసుడి పైన అన్యాయంగా అక్రమంగా కేసు పెడుతూ ఉంటే రహస్య సమాచారం అందుకున్న దర్యాప్తు అధికారులు ఆ యొక్క కువైట్ అధికారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు అతనికి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు 1000 కువైట్ దినార్ల జరిమానా విధించిందనమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఇటువంటి అక్రమ కేసులు కూడా పెరుగుతూ ఉన్నారు కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.